నగర అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తున్నామని, రానున్న కాలంలో మరిన్ని పనులు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని రెవెన్యూ శాఖ మాత్యులు ధర్మాన ప్రసాదరావు అన్నారు. నలభై ఐదు పాయింట్ ఆరు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్ డ్రైనేజీలు ప్రారంభించారు.
కొత్తగా వేసిన ఆరు వందల అరవై నాలుగు మీటర్ల సీసీ రోడ్డు ప్రారంభించారు. ఎల్బీఎస్ కాలనీలో తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డును, దమ్మల వీధిలో పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్, గుజరాతీపేటలో ఇరవై లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్ డ్రైన్లను ప్రారంభించారు. ఆదివారం పేటలో పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల వ్యయంతో నిర్మించిన మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ బిల్డింగ్ ప్రారంభించారు.
ఈ పాఠశాల ఎప్పటి నుంచో మనందరం ఎదురు చూసింది, ఈరోజు పూర్తయి ప్రారంభానికి నోచుకుంది. మీతో సహా నాకు కూడా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చదువుకుంటున్నటువంటి పిల్లలకి ఈ సదుపాయం రావటం మనం అందరం ఆనందించదగ్గది. మీరు మూడు క్లాస్ రూమ్లు పెద్దవి, ఒక పెద్ద క్లాస్ రూము, రెండు చిన్న క్లాస్ రూమ్లు వచ్చాయి. ముగ్గురు టీచర్స్ ఉన్నారు, యాభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. యాభై ఒక్క మంది కదా పిల్లలు ఉన్నారు. సుమారుగా అకామిడేషన్ సరిపోతుంది. ఇంకా మీకు కావాల్సినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు చెప్పారు, చైర్స్ కావాలన్నారు, కొంత ఫర్నిచర్ కావాలన్నారు. ఇవన్నీ మళ్ళీ మీ ఎంఈఓ గారు వచ్చి మీతో అన్నీ మాట్లాడి తయారు చేసి జాబితా ఇస్తే ఇండెంట్ ఇచ్చి కొంటారు మనం. తర్వాత ఇక్కడ కొన్ని సమస్యల గురించి మాట్లాడుతూ చెప్పారు స్థానిక పెద్దలు. ఇప్పుడు ఇక్కడ వెంకట్రావు, పంపు ప్రసాద్, సూర్యనారాయణ, అందరికి సూర్యనారాయణ, పర్రి రాజు, జానకిరాము, బుజ్జి, ఎడ్లనారాయణ, సుప్పిల్ త్రినాథ, జయమ్మ, వెంకటి, ఇట్లాంటి కుర్రాళ్ళందరూ కలిసి ఎప్పటి నుంచో కొన్ని సమస్యలు చెప్తున్నారు. ముఖ్యంగా మంచినీరు, మంచినీరు మీ ఎదురుగానే చెప్తూ ఉన్నాను. ఇంజనీర్స్ చెప్తుంది ఏంటంటే పన్నెండవ తేదీన అక్కడ కొత్తగా కట్టినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ని ప్రారంభించేస్తే అక్కడ వచ్చినప్పుడు అదనపు నీరు మీకు డైవర్ట్ చేయడానికి అవకాశం వస్తుంది కనుక ఇక్కడ మనకి మంచినీరు సమస్య తీరిపోద్దని మీకు నీరు సరఫరా చేసే ఏఈ గారు చెప్తూ ఉన్నారు. అది చేయమని చెప్పాను. పన్నెండవ తేదీన అది ప్రారంభించే కార్యక్రమం కూడా నేను నా చేతుల మీదుగా చేస్తాను. ఆ వేళ ఇది డైవర్ట్ చేసే పని చేస్తాను. మీ అందరికీ నీరు అందుతుందని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే మీరు పట్టాల గురించి చెప్పారు. ఇప్పుడు మీరు చాలా కాలం నుంచి నాకు చెప్తున్నారు. అలాగే వైకుంఠం కూడా చాలాసార్లు ఇది చెప్పాడు, నా దృష్టికి తెచ్చాడు. ఇదేంటంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు పర్చేస్ చేసినటువంటి భూమి ఇది. ఈ భూమి ఎవరికో పట్టాలు ఇచ్చారు, వాళ్ళు ఇతరులకి అమ్మేశారు. ఆ ఇతరులు ఇక్కడ నివాసం ఉంటున్నారు. పట్టా ఒకటి పేరునుంది, భూమి మీద ఇంకొకరున్నారు. దానికి ఇప్పుడు ఇంకొక వేరే మార్గం చేయమని తహసీల్దార్ చెప్పాను.